Hello everyone, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజు అయితే సింపుల్గా రోటి పచ్చడి చేసి చూపించబోతున్నాను. వేడి వేడి అన్నంలోకి కొద్దిగా రోటి పచ్చడి, కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకు తింటూ ఉంటే టేస్ట్ అయితే బాగుంటుంది కదా. మీరు కూడా తప్పకుండా ఈ వంకాయ దోసకాయ రోటి పచ్చడి ఈ విధంగా ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చేస్తుంది. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, కొద్దిగా జీలకర్ర, కారానికి తగినట్టు పచ్చిమిర్చి, అలాగే కొంచెం వెల్లుల్లిపాయలు, 1 లేదా 2 టొమాటోలు, వంకాయలు 4 నుంచి 5 వంకాయలు, నల్ల వంకాయలు తీసుకుంటున్నాను నేను ఇక్కడ. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోండి. దోసకాయ ముక్కలు హాఫ్ కప్పు ఫ్రై చేసుకుంటే హాఫ్ కప్పు పచ్చివే యాడ్ చేసుకోవాలి రోటి పచ్చడిలోకి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. దీంట్లో చిన్న సైజ్ చింతపండు వేసుకొని మొత్తం అంతా బాగా ఫ్రై చేసుకున్నాక పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేసుకోండి. చల్లారిన దాంట్లో మిక్సర్లో యాడ్ చేసుకున్నాక కొద్దిగా ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చివరిగా ఒక ఉల్లిపాయ, మనం పక్కన పెట్టుకున్న దోసకాయ ముక్కలు కూడా వేసి ఒక్కసారి మిక్సీ ఆన్ చేసి ఆఫ్ చేసేసుకుంటే మన రోటి పచ్చడి రెడీ అయిపోతుంది. దీనికి తాలింపు కోసం కొద్దిగా ఆయిల్, దాంట్లో ఆవాలు, ఎండుమిర్చి, చిటికెడు ఇంగువ ఇవన్నీ వేసుకున్నాక ఫైనల్గా కరివేపాకు వేసుకుని తాలింపు వేసుకుంటే మన రోటి పచ్చడి రెడీ అయిపోయింది. చూసారు కదా, తప్పకుండా సింపుల్ రెసిపీని విధంగా ట్రై చేసి చూడండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see you in the next video.